Mana toli, toli leki nehi ki baja tinba tomi, bodia nehi kada anjari ha chiji nai.
వాటలు చేస్తున్నాను. సో వాటలు అయితే 15 అని లెక్క చెప్పారు మనకి. సో ఇలా ఎంత కొత్తగా వాటలు. హలో ఫ్రెండ్స్, మన Deomali tribal culture అనే యూట్యూబ్ ఛానల్కి మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. సో మన వీడియోలు ఇప్పటివరకు చాలా బాగానే చూస్తున్నారు, అందుకనేసి thanks చెప్తున్నాను. సో ఈరోజు మనమైతే ప్రత్యేకించి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాము. ఆ యొక్క వీడియో ఏంటంటే, ఎండిపోయినటువంటి మేక మాంసంతో మేమైతే మీ ముందుకు వచ్చాము. సో ఈరోజు మేమైతే ఎండిపోయిన మేక మాంసంను మేము మా గిరిజనుల విధంగా, అంటే మా కొండ కోయల్లో నివసించే గిరిజనులు ఏ విధంగా సాధారణంగా వండుకుంటారో ఆ విషయాలు కూడా మేము చక్కగా వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో మేమైతే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసాము, ఎందుకంటే మా నాన్న కొంచెం మేము స్టడీ చేసిన వాళ్ళు కాబట్టి మా గిరిజనులు వేట చేసుకున్న మాంసం కావచ్చు, లేదా ఇలాగా ఎండిపోయిన మాంసం కావచ్చు, వాళ్ళు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం ఉంటే సరిపోతుంది. కొంచెం నీరు వేసుకొని దాన్ని పులుసు చేసుకొని తినడమే మన ఇంతవరకే మన గిరిజనులు తెలుసు. సో మనం కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసాము ఈరోజు. కొంచెం నూనె వేసుకున్నాము, తర్వాత కొంచెం ఉల్లిపాయలు వేపాము, ఇవి అనమాట. కొంచెం కొంచెం వాళ్ళు తెలియచేయడానికి ఇలా వండుకొని తింటే మనకి కొంచెం తినడానికి కూడా బాగుంటుంది నాన్న అని చెప్పడానికి. సో ఈ వీడియోకి మేము కొంచెం ఎక్స్ట్రాని మేము యాడ్ చేసుకున్నాము, నూనె కొంచెం యాడ్ చేసుకున్నాము. సో మన వీడియో అయితే బాగా ఉంటుంది. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మన వీడియోని చూడండి. సో మీకు నచ్చినట్లయితే మన వీడియో కొంచెం ఒక లైక్ చేసి మన YouTube channel subscribe చేయండి. సో లాస్ట్ వరకు చూసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మా కామెంట్ రూపంలో కామెంట్ తెలియజేయండి ఫ్రెండ్స్.
అగ్గి అయితే అయిపోయింది. ఎండిన కొంచెం గడ్డి వేసుకొని కొంచెం కర్రలు వేసుకొని అగ్గి అయితే మాకు రెడీ అయిపోయింది. దీంట్లో తపేలు మేము పెట్టేసుకుంటాం అనమాట. అయితే పెట్టే ముందు మేమైతే ఆ ముక్కల్ని కట్ చేసుకుంటాం. చూద్దాం, సంచిలు ఉన్నట్టున్నాయి. వావ్, ఇదైతే చర్మం. సో బాగా ఇది కూడా ఎండింది. ఇప్పుడైతే మనం వీటిని చాకు తెచ్చుకున్నాం, చాకుతో కట్ చేయబోతున్నాను. అయితే ఇదిగో ఇట్లా అనమాట. మేమైతే ఇట్లా అనమాట, అంటే ఇలా బాగా కత్తితో ఇలా పెద్ద పెద్ద వారలు చేసుకొని, ఇలా పొడవుటి వారలు చేసుకొని ఉంచుకున్నాం అనమాట. అంటే ఒకే రోజు అన్ని తినలేం కదా, అందుకనేసి ఆ రోజు తినలేకపోయాము. సో అందుకని ఈరోజు అయితే మేము బాగా ఎండలో ఎండేసుకొని స్టోర్ చేసుకొని తినాలన్నప్పుడు మేము ఈ మాంసం అయితే తింటాం. చూసారా ఓ ఫ్రెండ్స్, ఇదైతే ఆరేసుకున్నటువంటి మాంసం ముక్కలు మేమైతే ఇలా కత్తితో చాకుతో కట్ చేసుకుంటున్నాము. చూసారా ఎంత కష్టం అండి. సో ఇట్లా పీసెస్గా కట్ చేసుకుంటున్నాం అనమాట. ఓ సో ఇప్పుడైతే తపేలు మేము వేడి చేసుకున్నాం. దీంట్లో కొంచెం నూనె వేసుకుంటాం అనుకుంటాను. సో కొంచెం మిరపకాయలు అయితే మేము వేసుకున్నాము. మిరపకాయలు కొంచెం, ఉల్లిపాయలు కొంచెం, కొంచెం మంచి నూనె అయితే యాడ్ చేసుకున్నాం. కాసేపు వేడయ్యాక మనం దాంట్లో కొంచెం కట్ చేసుకున్న ఉల్లి మిరపని వేసుకుంటామండి. కొంచెం ఉప్పు తెచ్చుకున్నాము, సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం కారం కలిసినటువంటి పసుపుని మేమైతే, ఇదైతే మేము సంతలో కొనుక్కున్న పసుపు కాదు, మా ఇంట్లోనే సొంతంగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మా అమ్మ వాళ్ళ ఇంట్లోన నూరిన పసుపు ఇది.
సో ఇదైతే మా సాధారణంగా మా వేసుకున్నటువంటి అల్లము అయితే ఇలా మేము కొంచెం పేస్ట్లా చేసుకొని దీన్ని మేమైతే కూరకు యూజ్ చేస్తాం. సో ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం అయితే అయిపోయింది. సో ముక్కలు అయితే మేము వేస్తున్నాం. సౌండ్ ఎలా వస్తుంది? సూపర్గా ఉంది కదా. తప్పేళ్ళకు చూసారా ఎలా ఉంది? మరి మా గిరిజనులు తప్పేళ్ళు అంటే ఇవే. Oh my God! So ముక్కలు అయితే వేసేసుకుంటున్నాం. సో మీకు ఒక డౌట్ రావచ్చు, ఇంత వండుతున్నారు కదా బ్రో, మరి ఇద్దరే కనబడుతున్నారు, ఇద్దరే తింటారు అంటే అదేం కాదు. మా గిరిజనులు అయితే చిన్న మాంసం ముక్క దొరికినా సరే మేము అందరు పంచుకునే రకం అన్నమాట. ఎవరిని కూడా వదిలిపెట్టకుండా ఎవరెవరైతే తింటారో మేక మాంసంను అందరైతే మేము కలిసిమెలిసి పిలుచుకొని మేము అది తింటాము. సో వండిన తర్వాత అందరిని మేము పిలిచి వీటిని వాటలు చేసుకొని రెండేసి ముక్కలు ఒకటేసి ముక్కలు వచ్చినా సరే అందరు ఓటేసుకొని తినాల్సిందేనండి. నచ్చినట్లు తినడానికి మాకు అలవాటు అనేది లేదు. అందుకనేసి ఎవరిని విడిచిపెట్టకుండా కలిసికట్టుగా మేము తింటాం అన్నమాట. సో మీరు కూడా ఇట్లానే చక్కగా ఏదైనా దొరికినప్పుడు మాంసములు ఎవరిని వదిలిపెట్టకుండా మేము కూడా ఇలానే వాటర్ చేసుకొని తింటాం బ్రో అని అనుకుంటే నాకు కామెంట్ తెలియచేయండి, ఓకేనా? ఇదిగో మా గిరిజనులు దొరికేటువంటి చిన్న టమాటాలు చూసారా, ఇవే మేము ఎప్పుడు కూడా కూరకు యూజ్ చేసుకుంటున్నాం అనమాట. మేము పండించుకున్నటువంటి టమాటీలు అనమాట ఇవి, చిన్న చిన్న టమాటాలు.
అయితే
టమాటాలు కలుపుతున్నారు. ఆ మాంసంలో కొంచెం టమాటా అంటే పుల్లగా ఉండడానికి టమాటా అనేది కలుపుకుంటున్నాం అనమాట. ఇదిగో మా గరిటె, సూపర్ గరిటె. ఇలాంటి గరిటెలు ఎక్కడ కూడా దొరకవు. సో మేమైతే ఇలాంటి గరిటెని ఎందుకంటే అడవిలో వండుకుంటాం కాబట్టి. చూసారా గరిటె కూడా వింతగా ఉంది. సో నేనైతే కలుపుతున్నాను, మనోడైతే పక్క ఎముకని వేసాడు. ఈ యొక్క ఎముక అనేది వేరే టేస్ట్ అన్నమాట. మీ ముందు తిని కూడా చూపిస్తాను అనుకుంటున్నాను. సో వీడియోని చూడండి.
Perlu ketika apik su.
Pichu sanoke ki hasi dani.
వండుకోవడానికి మాకైతే కర్రలు సరిపోలేదు, అందుకనేసి ఇదిగో మా పొలంలోన కర్రలు తీసుకోవడానికి వచ్చేసాను నేనైతే. సో మా పొలంలో చూసుకుంటే నేను మీకు ముందు వీడియో చెప్పాను కదా, వెల్లుల్లి వేసుకున్నామని. సో వెల్లుల్లి పంట ఒకసారి చూసేద్దాం. చక్కగా మొలకెత్తేసింది. ఇదిగో చక్కగా వరుసగా అయితే మేమైతే వేసుకున్నాము. సో ఒకరు కూడా మిస్ కాకుండా బాగానే నాటింది అని కూడా అనుకుంటున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో మీకు ఎలాగుందో నా కామెంట్ తెలియచేయండి, ఓకేనా? సో ఇదిగో మీరే చూడొచ్చు. సో మంచిగా ఈ యొక్క నార అయితే బాగా వేసింది, అన్నీ కూడా బతికాయి. ఫైనల్ స్టేజ్కి వస్తుంది. సో ఉడికిపోయి అనుకుంటాను.
Diabetes.
కప్పేయమంటున్నాడు మా నాన్న అయితే. ఇచ్చారు, ఒకసారి చూద్దాం. గిరిజన వంటలు అంతే మామూలుగా ఉండదు. సో చాలా టేస్ట్ కూడా నేను తిన్నాను. మన వంటకాలు చివరి దశకు వచ్చాయి. సో ప్రిపేర్ అయిపోయినాను అనుకుంటాను. పొయ్యి నుంచి మన వాళ్ళు అయితే తీసేశారు. సో ఆకులు కొంచెం కప్పుకున్నాం బాగా ఉడకాలని. పచ్చి ఆకులు చూసారా, వావ్ చాలా బాగున్నాయి అనుకుంటా. సో టేస్ట్ చూడడానికైతే మనం వీటిని వాటర్ చేసుకుని తినాలి. సో మన అన్నాలు వచ్చిన తర్వాత మన తాతలు నాన్నలు వస్తారు ఇప్పుడు మన ప్లేస్కి. సో వాళ్ళు వచ్చిన తర్వాతే వీటిని వాటర్ చేసుకుని మేము తినాలండి. ఏటనండి అన్నీ నాకే అన్నీ అప్పచెప్తున్నారు. ఆకు తెచ్చేబో, కర్రలు తెచ్చేబో. ఇదిగో అరిటాకు మేమైతే వాటర్ చేసుకోవడానికి పెద్ద అరిటాకునే కోసుకొని వచ్చేసాను. దీంట్లో ఒక 20 వాటర్లు వేసుకోవచ్చు అనుకుంటా. చాలా పొడుగుంది అరిటాకు అయితే. సో ఫ్రెండ్స్, మనోళ్ళు అయితే నా కష్టం గుర్తించారు అనుకుంటాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దించిన వెంటనే మనోళ్ళు అయితే చక్కనైన డుమ్ము నాకు అప్పచెప్పారు. సో ఒకసారి తిని చూద్దాం. డుమ్ము టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది కాబట్టి. సో భలేగా ఉందని టేస్ట్ అయితే. సరిపడా కారం, సరిపడా ఉప్పు, చాలా బాగుంది. ఓకే అయిపోయిందండి. మనోళ్ళు అయితే ఎవరు రానట్టున్నారు, దూరం కదా కొంచెం, ఊరికి దూరం కాబట్టి మన నాన్నలు రాలేకపోయారు. సో ఈరోజు అయితే మనం కొత్తగా వాటలు చేస్తున్నాను. సో వాటలు అయితే 15 అని లెక్క చెప్పారు మనకి. సో ఇలా నేనైతే కొత్తగా వాటలు వేస్తున్నాను. ఇట్లా సరిపోతాయి అనుకుంటాను. ఇట్లా మేమైతే వరుస వరుసగా వాటిలో వేసుకుంటాం అన్నమాట. సో ఇదండి ఈరోజు ఫైనల్ అయితే వీడియో. మీ ముందుకు మంచి వీడియోతో వచ్చాము. సో వీడియోని మీరు చూసి మీకు నచ్చినట్లయితే మా కోసం సపోర్ట్ చేయండి. సో ఇవాళ వీడియో మేమైతే గిరిజనులు ఎప్పుడు కూడా ఇట్లానే ఒక మేక మాంసం లేదా ఏ వేట మాంసం అయినా ఏదైనా సరే మేము చక్కగా ఇలా వండుకుంటాం అన్నమాట. చూసారు కదా ఈ వీడియో, మరి మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఓకేనా? మంచి వీడియోతో మీ ముందుకు మరొకసారి కలుద్దాం. బాయ్.
Mana toli leki nehi ki baja tinba atomi, boria nehi ki baja jari ha tinji nai. Ate.
Ene niki chi niyu hila na tinbi derki?
Niyu kiba atomi de pula kinai, haru kinai, mirchi kinai, ete gunda gulong kha tintu nai.
Oh, ila ki chela niyu ki ana pura ila ki ba ila he mo e bastin tu tera hai te.
Ha, waja haru, pula, ete gunda gulong kha, hinga, kiha, tintu kate.
Mamu ninju waitung ga waja no mi ini hetin jani ka?
Ninju boria kiha jari.
To niyu to
Niyu masala gisla bare kiha jari, ini boria ahan.
So friends, చూసారు కదా, మేము కొత్తగా అయితే మా గిరిజనులకి, మా యొక్క అన్నయ్య వాళ్ళకి, నాన్నలకి అయితే మంచిగా ఒక వంట చేసి మీ ముందుకైతే మేము చూపించాము. సో చాలా హ్యాపీగా ఉంది ఈరోజు మేము. సో అందరు కూడా కలిసి తింటున్నాం కదా, చాలా సరదాగా ఉంది మాకైతే. సో మంచి వీడియోతో మీకు వస్తానని ఆశపడుతున్నాను. Okay, bye.
Unga hetam nu boria.
Boria chan unga. Ni tor basti atai. Kosong tak ni boria chan. Toli tor pula do to ne hepa tu. Ipal to boria chan unga.
So friends, ఈరోజు ఫైనల్ వీడియో అయితే మీ ముందుకు మేము చూపించాం. చాలా క్లారిటీగా తిని కూడా చూపించాం. చాలా టేస్ట్గా ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. మేమైతే ఈరోజు ఎండిపోయిన మేక మాంసాన్ని అయితే మేము చక్కగా చిన్న తప్పేల్లో వండేసుకున్నాము. సో 10 మంది, 20 మంది సరిపడేటువంటి మాంసం ముక్కలు మేమైతే వండుకున్నాము. సో మన వీడియో చూసారు కదా, మరి మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి వంటలు మీరు చేసుకుంటే తప్పకుండా కామెంట్ తెలియచేయండి. సో మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ ముందుకు వస్తానని ఆశపడుతున్నాను. సో మన వీడియోకి ఒక లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీరు మీ నోటిఫికేషన్ ద్వారా మీరు పొందగలరని ఆశపడుతున్నాను. సో మంచి వీడియోతో మీ ముందు కలుస్తాను. ఇంతవరకు మీతో ఉంటాను. బాయ్. ఓకేనా?